Hi hi hello.
hi hello, ఇప్పుడు మేము చికెన్ పచ్చడి ఓపెన్ చేయబోతున్నాం.
ఇంకా ఇంకా మాట్లాడండి.
సరే ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నారు ఓమి.
ఈ
నిజం చెప్పు, బాగుంది బాలేదు?
బాగుంది,
నిజంగా బాలా, నాకు నచ్చలా, నిజంగా బాగా
నేను ఒకటి చేసుకో, రెండు ఎందుకు?
రెండు కావాలి.
బాగుందా?
సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే.
Hi hi hello.
hi hello, ఇప్పుడు మేము చికెన్ పచ్చడి ఓపెన్ చేయబోతున్నాం.
ఇంకా ఇంకా మాట్లాడండి.
సరే ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నారు ఓమి.
ఈ
మాట్లాడే మాట క్లారిటీగా మాట్లాడు. ఇంకేమైనా ఉండే మాట్లాడడానికి?
ఏమీ లేవు.
ఏం లేవు.
ఏమి లేవా?
ఓపెన్ చేయను ఫస్ట్.
నేను ఏదో చెప్పాలనుకుని మర్చిపోయా, కాసేపు ఆగండి.
నాకు ఆడ రింగ్ ఉంది. ఈ రింగ్ అయితే ఒక థౌజండ్ అట్లా ఉంటుంది.
హాయ్, నాకు ఆడ రింగ్ ఉంది. ఈ రింగ్ పదివేలు.
నేచర్ బాగుందేనే, థౌజండ్ రూపాయలు ఉంటుంది.
ఈ రింగ్ పదివేలు ఉంది.
ఈ బొమ్మ చూపామా? బొమ్మ చూపి
సరే కాసేపు ఆగండి, మాట్లాడతా.
మాట్లాడు నువ్వే.
ఏం మాట్లాడతావు ఏందో.
ఈను హలో అండి, నేను DP foods నుంచి కునాఫా చాక్లెట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడకపోతే చూడండి. చికెన్ పచ్చడి వీడియో ఎలా ఉంటుందో మీకు జెన్యున్ రివ్యూ <laughs> మర్చిపోయా, వంకలు కూడా బందా.
జెన్యూన్ రివ్యూ.
జెన్యున్ రివ్యూ ఇస్తాను చూడండి. ఇంకో సాక్ష్యం వీళ్ళిద్దరు అబద్ధాలు చెప్పడానికి. అబద్ధాలు చూస్తారా నిజం చూస్తారా? ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు.
అబద్ధాలు.
అబద్ధం, అబద్ధం చెప్తాం.
అబద్ధం చూస్తారా? ఇది ఆర్డర్ పెట్టిన టూ డేస్కే వచ్చింది.
మొన్నే ఆర్డర్ పెట్టాము, అందుకనే వచ్చిన టూ డేస్లోనే వచ్చేసింది.
ఇదిగో అండి, ఇప్పుడు దీన్ని కట్ చేయబోతున్నాం.
నువ్వు చేసే ప్రతిదీ చెప్పాలా? వీడియోలు చూసి చూసి ఇంప్రూవ్ అయ్యాడు అబ్బాయి. కింద కట్ చేయి, అట్లా కట్ చేస్తే రాదు.
కట్ చేయి.
అమ్మ నేను కట్ చేస్తా.
ఎయిట్ ఏ అయితే మిన్ని ఇంటి రుచులు ఇంకోటి అలేఖ్య చిట్టి పికిల్స్ ఉంది కదా, వాటికన్నా రేటు చాలా తక్కువ వీళ్ళది.
ఇదిగోండి చికెన్ పికిల్.
హాయ్,
కాకుండా మీ నాన్న ఫోన్.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు మా మమ్మీ కట్ చేస్తుంది.
మా అమ్మాయి వీడియో తీసుకోవడానికి మాటలు చెప్పడానికి వచ్చింది.
అవునండి,
ఏంది నువ్వేం చేస్తున్నావు చూడడానికి వచ్చింది.
మాట ఏంది అది వీడియోలో చెప్తున్నా?
ఇవన్నీ మాటలు కట్ చేస్తాగా.
మంచిగా
మీరు తిట్టుకునే మీరు తిట్టుకునే ఉంచుతా, నేను మాట్లాడేవన్నీ కట్ చేస్తా.
కొంచెం కట్ చేస్తాం మార్కెట్.
నిజంగా
అబద్ధం
నిజం కట్ చేస్తా.
అబద్ధం ఫ్రెండ్స్, మేమే కట్ చేసుకుంటాం మాయ మేము.
ఏంటి
అదే మేము మాట్లాడే విషయాలన్నీ.
ఏం కనపడ
ఇంట్లో ఉన్నా,
ఇదిగోండి అండి చికెన్ పచ్చడి, చికెన్ పికిల్.
వస్తున్నా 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 ఉండు.
స్మెల్ ఎట్టుంది?
ఆహా, చికెన్ స్మెల్
చికెన్ స్మెల్ వచ్చిందా?
Super super.
ఆడ నుంచి వచ్చింది చికెన్ పచ్చడి అమ్మ చెప్పింది లేకపోతే
కొనుక్కొచ్చింది. హాయ్ అండి, ఇది కూడా చికెన్ పికిల్. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో పెట్టుకొని చూద్దాం.
వేల పైన ఉంచుకునేద్దంట.
నేను ఉంచుకుంటా.
స్మెల్ అయితే బాగానే ఉంది.
ముక్క పెట్టు నాకు, ముక్క ముక్క ఐవాన్ ముక్క.
ముక్కలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి.
అయినా నేను తింటా ముక్క.
పళ్ళు పోతాయి.
ఎందుకు పోతుంది పొళ్ళు పొళ్ళు పోయినా కానీ మళ్ళీ తింటా.
పట్టు అటుంది. మంటపడుతుందా?
అదే ఇట్టుగా మంట.
లైట్గా మంటపడుతుందా? ముక్క ఏ
చెప్పు, నువ్వు చేదు నేనా అనుకుంటున్నా బుజ్జి.
ఉప్పు ఎక్కువైనట్లేదా?
నా ఇట్రా
నాకొద్దు, వద్దు, బాగోదు, నాకొద్దు.
ముద్దిన మా నీ జలుబు తగ్గింది.
దాన్ని రా ఒక ముద్ద పెడతా. పుల్లగా ఉందా?
ఏయ్ క్యాచ్.
ఎవరైనా నిమ్మకాయ పిండుకున్న పుల్ల
కాప్స్ కాక్స్ ఏది? కాక్స్ అయ్యి.
ఆ bag బ్యాగుల కింద ఉంటాయి.
Shut up your mouth.
నిజంగా చెప్పు, బాగుంది బాగాలేదా?
బాగుంది.
నిజంగా బాగా నాకు నచ్చలా, నిజంగా బాగా
నేను ఒకటి చేసుకో, రెండు ఎందుకు?
రెండు కావాలి.
బాగుందా?
సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా వస్తే, మీకు కూడా చేసుకోవడం వస్తే కనుక చేసుకోండి, లేదంటే ఆర్డర్ పెట్టుకోండి. Bye bye, Tata.
ఇందాక ఏదో చెప్పు, ఇప్పుడు చెప్పు. పచ్చడి అయితే కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, కొంచెం ఉప్పగా అనిపించింది.
మీకు కూడా
నాకైతే అంతగా నచ్చలేదు. చాక్లెట్ అయితే బాగుంది.
చాక్లెట్ అయితే సూపర్.
చికెన్
మీకు కూడా నచ్చితే కనుక చేసుకోండి, వస్తే కనుక, లేదంటే ఆర్డర్ పెట్టుకోండి. బాయ్ బాయ్,
లైక్ చేయమని చెప్పు.
ఉంటానండి. బాయ్. లైక్ కూడా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏడు చూసి చూస్తున్నావు?
ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అయితే నేను చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చూపించాను DP foods నుంచి చికెన్ పికిల్ అయితే తీసుకున్నానని. అయితే నేను మీరు ముందు వీడియోలో చూసుంటారు, బాగాలేదు, పుల్లగా ఉంది, ఉప్పు ఎక్కువైంది అని చెప్పేసి అన్నాను. మా పిల్లలు ఏమంటారా అని చెప్పేసి అన్నాను నేను ఆ మాట. కానీ చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే పీసెస్ కొంచెం గట్టిగా ఉన్నాయి, ముక్కలు గట్టిగా ఉన్నాయి, వాళ్ళు డీప్ ఫ్రై చేసినట్టున్నారు. అదొక్కటే నాకు నచ్చలేదు. ఉప్పు అయినా కారమైనా ఏదైనా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగానే ఉంది. కానీ ఆ ఒక్క విషయంలోనే నాకు నచ్చలేదు, మొక్క అనేది చాలా గట్టిగా ఉంది. ఇంకా పిల్లలు తింటారు కదా, కొంచెం ఇబ్బంది అయింది కదా. కొంచెం మా పిల్లలు అంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి ఎలాగోలాగ తినేస్తారు. ఇంకా ఉంటారు కదా చిన్నపిల్లలు కానీ మనలాంటి వాళ్ళు ఎవరైనా తినాలంటే కొంచెం పీస్ మెత్తగా ఉండాలి. అంటే చికెన్ పికిల్ ఎలా ఉందో అలా ఉండాలి, అది అన్నమాట. ముక్కలు అయితే చాలా డీప్ ఫ్రై చేసినట్టు అనిపించింది, చాలా గట్టిగా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తానంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా నుంచి మీకు ఏదైనా వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.
మదనా నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా. మదనా నా ప్రాణం.